జై తెలంగాణ.
జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
చాలా సంతోషం, ఎందుకంటే ప్రస్తుతం మనం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలోని ఏడవ వార్డు అయినటువంటి ఎర్రవల్లి కాలనీ అలాగే సింగారం సింగారం కాలనీలో ప్రచార కార్యక్రమంలో ఉన్నాము. నా పేరు సంతోష్. నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ సార్ గారి ఆశీర్వాదంతో, అలాగే హరీషన్న గారి ఆశీర్వాదంతో, ముఖ్యంగా మా ఎర్రవల్లి సింగారం కార్యకర్తలందరి ఆశీర్వాదంతో ఈరోజు వాడవాడల ప్రచార కార్యక్రమం జరుగుతుంది. నిజంగా ఏ ఇంటికి పోయినా ఎక్కడికి పోయినా కేసీఆర్ సార్ పైన అభిమానం నిజంగా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న కార్యకర్తలే కావచ్చు, ప్రజలే కావచ్చు, స్వచ్ఛందంగా కేసీఆర్ సార్ని గెలిపించుకోవాలి. కేసీఆర్ సార్ వస్తేనే మన మన మిగిలిపోయిన పనులు కావచ్చు, ప్యాకేజ్ ఇష్యూస్ కావచ్చు, అలాగే ఇక్కడ ఉన్న చిన్న చిన్న డెవలప్మెంట్ సమస్యలు కావచ్చు, అన్నీ కూడా కేసీఆర్ సార్ వస్తేనే మనకు పనులు జరుగుతాయని ఒక నమ్మకంతో స్వచ్ఛందంగా అందరూ కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా సంతోషించదగ్గ విషయం. ఈ మీ ముఖంగా, పత్రికా ముఖంగా ఈ కార్యకర్తలకు అలాగే ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, గత రెండు సంవత్సరాల నుంచి కూడా మనం కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరును చూసాము. కాంగ్రెస్ ప్రభుత్వంలో కనీసం ఇక్కడ ముంపు గ్రామాల బాధ్యత ఎవరు కూడా తీసుకోలేదు, ఎవరు కూడా ముందుకు రాలేదు, ఒక్కడంటే ఒక ప్లాట్ కూడా రిజిస్ట్రేషన్ చేయలేదు. అందుకే ప్రజల యొక్క నమ్మకం మళ్ళీ కేసీఆర్ సారే రావాలి. కేసీఆర్ సార్ వస్తేనే ఆయన మన ఇంటి మనిషి, తన ఇల్లు ఇక్కడ, తన ఇంట్లో ఎలక్షన్స్ అవుతున్నాయి, మన పార్టీని మనం గెలిపించుకోవాలని ఒక ముక్త కంఠంతో ఈరోజు ప్రజలందరూ కూడా ముందర రావడం నిజంగా సంతోషించదగ్గ విషయం. మరొక్కసారి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ, మా అన్నలకు, తమ్ముళ్లకు, ముఖ్యంగా మా కార్యకర్తలకు, పెద్ద మనుషులకు అందరికీ కూడా ఒక్కసారి ఆశీర్వదించండి. ఖచ్చితంగా ఈ ఐదేళ్లు కూడా నా సాయశక్తులా కష్టపడి సేవ సేవ చేసుకుంటూ ప్రతి ఒక్కటి అందరి సూచనలు తీసుకుంటూ ఎర్రవల్లి సింగారాన్ని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలోని నంబర్ వన్గా తీర్చిదిద్దడంలో నేను ముందుంటానని తెలియజేస్తూ మరొక్కసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నాను.